ప్రజల గుండెచప్పుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. శ్రీకాకుళం నియోజకవర్గ రూరల్ మండలం సింగోపురం పంచాయతీ బైరనాగులపేట అలికం గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ప్రతి గడపకు వెళ్లి ఏడాది పాలనా అభివృద్ధి కరపత్రాన్ని అందించి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఇచ్చే ప్రతి హామీని అమలు చేస్తామని, ఇప్పటికే కొన్ని హామీలను ప్రవేశపెట్టామని అండగా నిలిచామన్నారు. అనంతరం సంక్షేమ పథకాలు అందరికీ అందుతున్నాయో లేదో తెలుసుకుని గ్రామ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో నగర మండల అధ్యక్ష బృందం, టీడీపీ నాయకులు, మహిళా నాయకులు, స్థానిక ప్రజలు, శంకరన్న అభిమానులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు అంటే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, బీజేపీ జనసేన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత సంవత్సర కాలం గడిచిన సందర్భంగా గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మానవ వనరులు మరియు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ అన్న గారి ఆదేశాల మేరకు ఇంటింటికి తెలుగుదేశం ప్రచారం కార్యక్రమం మొదలుపెట్టాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఇస్తున్నటువంటి సంక్షేమ పథకాలు సరిగ్గా అందుతున్నాయా లేదా, ఎందుకు అందట్లేదు, అందకపోతే అక్కడే పరిష్కారం మైటీడీపీ యాప్లో వెంటనే కొట్టి దాన్ని పరిష్కరించే దిశగా ముందుకు వెళ్ళాలని. అలాగే మౌలిక వసతులు ప్రతి గ్రామానికి విద్యుత్తు, ఇప్పుడు మీరు చెప్పారు కరెంటు ప్రాబ్లం ఉందని, అలాగే విద్యుత్, కరెంటు, త్రాగునీరు, ఇప్పుడే చెప్పాడు ఆయన త్రాగునీరు రావట్లేదని, అలాగే సాగునీరు, ఇంకోటి రోడ్లు, మురికి నీరు, ఈ ఐదు విషయాల్లో ముఖ్యంగా దృష్టి పెట్టమని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు చెప్పమన్నారు. మనం ఏదో ఎలక్షన్ ముందు వెళ్ళి మళ్ళీ అప్పటికప్పుడు కొబ్బరికాయలు కొట్టేసి శంకుస్థాపనలు చేసి ఓట్ల కోసం చేశారని కాకుండా, ఇప్పుడు సంవత్సరం అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది. ఇప్పుడే మనం వెళ్ళి ఆ గ్రామాల్లో ఏంటంటే సమస్యలు రాసుకుంటే పది సమస్యలకు ఒక రెండు చేసినా కొంతనే చేసామనే మాట ఉంటుంది కనుక దానికోసం ఇప్పుడే మేము రావడం జరిగింది. నేను ఎలక్షన్ మాదిరిగా గత నెల రోజులుగా అన్ని విలేజ్లు తిరిగాను. పెన్షన్లు కూడా కొంతమందికి ఎక్కడో రా రాకపోవడం, పాత పెన్షన్లు గత ప్రభుత్వం మూడు సంవత్సరాల నుండి ఇవ్వకపోవడం, ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. ఇప్పుడు కొన్ని కొత్త పెన్షన్స్ వచ్చాయి. నెక్స్ట్ స్పెల్లో పెద్ద ఎత్తున మళ్ళీ పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధపడుతుంది. పెన్షన్లు రాని వాళ్ళు ఎవరు కూడా టెన్షన్ పడవద్దు, అందరికీ చెప్పండి, పెన్షన్లు కూడా ఇస్తాం. మనం గత ప్రభుత్వంతో పోలిస్తే గత ప్రభుత్వం ఏ నిర్వాహకం చేసిందో అందరికీ తెలిసిందే. పూర్తిగా అప్పులు చేసి రాష్ట్రాన్ని అంధకారంలోకి నెట్టేసి ఈరోజు పదకొండు కోట్ల క్యాష్ డబ్బులు ఒక కిల్లి కొంటే, కిల్లి షాప్కి వెళ్ళి కిల్లి కొంటే ఫోన్పే చేసిరా పది రూపాయలు అంటారు. కానీ మనం ఆరు బా క్వార్టర్ బాటిల్ కొంటే క్యాషే ఇవ్వాల, ఫోన్పే లేదు. ఎందుకు? ఆ సొమ్మంతా కట్టలు కట్టి ఇవాళ బాక్సుల్లో దొరికింది. దేశ చరిత్రలో పదకొండు కోట్లు క్యాష్ ఒక రూములో దొరకడం ఇదే ఫస్ట్ టైం. ఈవేళ పేపర్లు చూడండి, పదకొండు కోట్లు క్యాష్ ఒక దగ్గర ఉంది. ఇలాంటి పదకొండు కోట్లు ఎన్ని వేల కోట్లు అట్టపెట్టెల్లో ఉన్నాయి, ఒక్కొక్కటి బయటకు వస్తుంది త్వరలో. ఇంకా మీకు నిజా నిజాలు తెలిస్తే మందు పెద్ద పెద్ద ఫ్యాక్టరీల్ని ఖాళీ చేయించేసి వాళ్ళకి అద్దెలు ఇస్తామని చెప్పి వీళ్ళు సొంత బ్రాండ్లు పెట్టి అసలైన బ్రాండ్లు దొరకనివ్వకుండా ఒక్క మ్యాన్సన్ తప్పించి ఏ బ్రాండు మనకు దొరకలేదు. ఏదో కొత్త కొత్త పేర్లు బూమ్ బూము ప్రెసిడెంట్ అని అదని ఇదని వచ్చాయి, మీకు ఏటి అర్థం కాదు అవి. ఇంతకుముందు ఒక ఇదేంటి డిఎస్పి అని అడిగితే ఒకటే దొరికిదే, అవేమి దొరికేది కాదు. ఏసీపీ అంటే దొరికేది కాదు, ఏమి దొరికి అంటే నాణ్యమైన మందుని ఇచ్చి ఎంతో మంది ఆడపడుచులు పుస్తులు తెగిపోయి నేను ప్రత్యక్షంగా పరామర్శకు వెళ్ళిన పరిస్థితి. ఇప్పుడు కూడా కిడ్నీలు ఫెయిల్ అయిపోయి, లివర్లు ఫెయిల్ అయిపోయి, ఆ మైండ్ చెదిరిపోయి ఆ మందు తాగి ఇప్పటికీ పేషెంట్లు ఉన్నారు, పిట్టల్లా రాలిపోయారు. సో అలాంటి పాపం చేసింది ప్రభుత్వం. తరువాత ఈరోజు ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అని మాట ఇచ్చాం. ఆ రోజు రెండు వందల పెన్షన్ వెయ్యి రూపాయలు చేసాం, వెయ్యి రెండు వేలు చేసాం. మూడు వేలు అంటే అతను కూడా ఏదో ఒక్క ఛాన్స్ అన్నాడని అందరు నమ్మితే ఆ మూడు వేలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. మనం నాలుగు వేలు అన్నాం, వెయ్యి రూపాయలు స్పాట్లో పెంచి జూలై నెలలో ఏప్రిల్ మే జూన్ ఆ మూడు వేలు ఈ నాలుగు వేలు కలిపి ఏడు వేలు అందరికి ఇచ్చాం. నిజమా కాదో మీరే చెప్పండి. అలాగే అలాగే ప్రతి నెల ఒకటో తారీఖు వచ్చేసరికి ప్రతి ఒక్కరికి పెన్షన్, ప్రతి ఒక్క ముసలమ్మలకి వికలాంగులకి అందరికీ ఇంటి వద్దకు వెళ్ళి మూడు వేల రూపాయలు ఆరు వేలు చేసాం. బెడ్ రేట్ ఉంది ఐదు వేలది పదివేలు చేసాం, పదివేలది పదిహేను వేలు చేసాం. అలాగే రేషన్ కార్డు రేషన్ కార్డులు కూడా ఈ ఈ కొంచెం ఇబ్బంది ఉంది. ఇలాంటి ఆమ్లెట్ విలేజ్లకు కూడా అది కూడా రావడానికి త్వరలో చేస్తాం. గతంలో బండి ఒకసారి వచ్చి వెళ్ళిపో.